హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arun Siva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కే వరప్రసాద్ను. నేను ఈరోజు ఈరోజు ఈ వీడియోలో తెలిసే తెలియజేసే అంశం ఏంటంటే, మన దేశానికి, మన భారతదేశానికి, ఇండియాకి సరిహద్దులుగా ఉన్న దేశాలు ఎంత విస్తీర్ణం కలిగి ఉన్నాయి, మన చుట్టూ, మన భారతదేశానికి చుట్టూ ఉన్న దేశాలు ఎంత విస్తీర్ణం, ఏ ఏ దేశాలు ఎంత విస్తీర్ణం కలిగి ఉన్నాయి, ఇది విద్యార్థులైనా తెలుసుకోవచ్చు, జనరల్గా మన ప్రజలు ఎవరైనా తెలుసుకోవచ్చు. అది ఏమిటనేది మనం చూద్దాం ఈ వీడియోలో. ఈ పాకిస్తాన్ అనే దేశం మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు విస్తీర్ణం మన భారతదేశం ఆనుకొని ఉండి, గుజరాత్ రాష్ట్రం, పంజాబు, రాజస్థాను, జమ్మూ కాశ్మీరు, లడఖ్ కేంద్రపాలిత ప్రాంతాలు అనేది మూడు వేల మూడు వందల ఇరవైలో ఇరవై మూడులో ఉన్నాయండి. అలాగే ఆఫ్ఘనిస్తాన్ నూట ఆరు కిలోమీటర్లు పొడవున మనకి బోర్డర్గా ఉందండి. లడఖ్ కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది ఈ నూ నూట ఆరు కిలోమీటర్లలో. అలాగే చైనా అండి, మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల పొడవున మనకి ఆనుకొని దేశానికి సరిహద్దుగా ఉంది. ఈ చైనా అనేది లడఖ్ కేంద్రపాలిత ప్రాంతం ప్రాంతాలు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ అనేవి ఆ ప్రదేశంలో ఉన్నాయండి. అలాగే నేపాల్ పదిహేడు వందల యాభై ఒక కిలోమీటర్లు మనకి బోర్డర్ కలిగి ఉంది మన దేశానికి వాళ్ళకి. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాల్, సిక్కిం ఈ రాష్ట్రాలు అనేది ఆ నేపాల్ సరిహద్దులో కలిగి ఉంటాయన్నమాట. అలాగే భూటాన్ ఆరు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు పరిధి అనేది మనకు కలిగి ఉంది మన బోర్డర్లో. సిక్కిం, పశ్చిమ బెంగాల్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ అనేది ఆ సరిహద్దుల్లో కలిగి ఉంటుందండి. అలాగే మైన్ మయన్మార్ పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు అండి. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం ఈ రాష్ట్రాలు అనేది బోర్డర్గా కలిగి ఉన్నాయి. అలాగే ఆఖరిగా బంగ్లాదేశ్ నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు వేల తొంభై ఆరు పాయింట్ ఏడు అనేది మనకి సరిహద్దుగా కలిగి ఉంది బంగ్లాదేశ్ హైయెస్ట్గా. పశ్చిమ బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం ఇవనేది మనకి బోర్డర్గా కలిగి ఉన్నాయండి. ఈ రాష్ట్రాలతో సంబంధించి ఈ రాష్ట్రాల్లో ఈ కిలోమీటర్ల దూరంలో బంగ్లాదేశ్ మనకి బోర్డర్గా ఉంది. ఇది అనేది ఒక నాలెడ్జ్ సంబంధించిందని మనం ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం భారతదేశంలో మనం ఉండి మనం ఉన్నప్పుడు కొన్ని విషయాలను తెలుసుకొని ఉండాలండి. రేపు మనం మన పిల్లలు చూడడానికి ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.